రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఇప్పటికే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత చర్లపల్లి జైల్లో ఉండేవారని పీసీసీ ప్రధాన కార్యదర్శి గజ్జెల కాంతం అన్నారు. మీ అవినీతిపై పూర్తి విచారణ చేసి మిమ్మల్ని తీహార్ జైలుకు పంపుతామని అన్నారు. ప్రజలు మిమ్మల్ని తెలంగాణ నుంచి తరిమి కొడతారని గజ్జెల కాంతం వ్యాఖ్యానించారు. ఇంకోసారి సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కేటీఆర్ ఇంటిని ముట్టడి చేస్తామని హెచ్చరించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని తెలంగాణ ప్రజలు Congress కు అధికారం ఇచ్చారని పీసీసీ ప్రధాన కార్యదర్శి గజ్జెల కాంతం చెప్పారు.
మా ముఖ్యమంత్రి గారికి పర్మిషన్ ఇస్తే, మా ముఖ్యమంత్రి నీకు నయము, మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఓ కమిషన్ వేసి దాని మీద విచారణ చేపిస్తున్నాడు. లేకుంటే తెలంగాణ ప్రజలు రేపు పొద్దుగల గ్రామాల నుంచి కదిలి వేల మంది లక్షల మంది కదిలి మీ కుటుంబాన్నే తరిమేస్తారు ఈ రాష్ట్రం నుంచి. అంత అవినీతి చేశారు మీరంతా. అది గుర్తు పెట్టుకొని మాట్లాడండి. గౌరవం లేకుండా, రెస్పెక్ట్ లేకుండా. అసలు నువ్వు ఏం చదువుకున్నావు రాబాయ్, నాకు అర్థం కాదు. నువ్వేం చదువుకున్నావు? నువ్వు ఏం చదువుకున్నావు? నువ్వు మాజీ మంత్రివి, ఒక ఎమ్మెల్యేవు, నువ్వు అసెంబ్లీలో రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని. మా ముఖ్యమంత్రి గారు వాస్తవ నీకు కక్ష సాధింపు ధోరణి అయితే నువ్వు, మీ అయ్యా, నీ బావ, నీ చెల్లె ఇప్పటి వరకు చెల్లపెల్లె చెల్లుందరు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని ఆలోచన చేసే తెలంగాణ ప్రజలందరూ కూడా Congress పార్టీ, Congress మరి ప్రభుత్వాన్ని వచ్చే విధంగా Congress పార్టీకి ఓట్లేసి Congress ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు తెలంగాణ ప్రజలు. జాగ్రత్తగా మాట్లాడు. ఇంకొకసారి మాట్లాడితే ఇదే భాష ఇట్ట నువ్వు ఇట్లనే మాట్లాడుకుంటూ పోతే నీకు తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా చెప్తాము, అది గుర్తుపెట్టుకో. మా ముఖ్యమంత్రి గారికి పర్మిషన్ ఇస్తే.